విద్య, వైద్యం ప్రజలకు హక్కుగా లభించాలి. ఈ హక్కులను కాపాడటం ప్రభుత్వ బాధ్యత. ఇవి మన జగనన్న చెప్పిన మాటలు. చెప్పాడంటే చేస్తాడంతే అనే విధంగా అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ అంశాలపై ఎక్కువ ఫోకస్ చేసింది జగనన్న ప్రభుత్వం. అందుకే ఆరోగ్యశ్రీ కింద పాతిక లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించేందుకు శ్రీకారం చుడుతున్నారు మన జగనన్న. ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే ఆరోగ్యశ్రీ. పేదల జీవితాలకు సంజీవనిగా పనిచేసిన పథకం ఏదైనా ఉందంటే అది ఆరోగ్యశ్రీ మాత్రమే. ఆ మహనీయుడు మానస పుత్రిక ఆరోగ్యశ్రీ పథకం. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పేద ప్రజలకు ప్రభుత్వ వైద్యం కానీ ప్రైవేట్ వైద్యం కానీ అందరికీ అందుబాటులో ఉండేటట్లు ఈ పథకాన్ని రూపకల్పన చేశారు. పేద ప్రజలు ఒక పైసా ఖర్చు లేకుండా కార్పొరేట్ వైద్యాన్ని పొందేటట్లు చేశారు. ఆయన బిడ్డగా మన జగనన్న కూడా తండ్రి కంటే ఎంతో మెరుగ్గా మరిన్ని రోగాలను చేర్చి ఆరోగ్యశ్రీని నడుపుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జగనన్న ఆరోగ్య సురక్ష శిబిరాల నుంచి ఆసుపత్రులకు రిఫర్ చేసిన వారికి ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం అందిస్తోంది. అంతేకాదు, వీరు ఆసుపత్రికి వెళ్ళటం కోసం రవాణా ఛార్జీల కింద ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తుంది జగనన్న ప్రభుత్వం. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఆరోగ్యశ్రీని అండగా నిలుస్తుందన్న భరోసా ఇచ్చారు. ప్రజా ఆరోగ్య రంగంలోనే ఇది చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పొచ్చు.
జగనన్నతోనే ఆరోగ్య ఆంధ్ర.